పర్యటన చేస్తున్నాము. ఇంకా మనకి తక్కువ రోజులు టెన్ డేస్ ఉంది కాబట్టి చాలా అన్ని కవర్ చేయాలని స్పీడ్ గా చేస్తున్నాము. అందరి ఆదరణ బాగుంది. ఖచ్చితంగా మాకు గాజు గ్లాస్ గుర్తొచ్చింది. పోయినసారి కూడా అదే కాబట్టి గుర్తుపడుతున్నారు అందరూ బాగా. చాలా ఆశీర్వదిస్తామని చెప్తున్నారు. చాలా బాగుంది, ప్రజల స్పందన బాగుంది.
ప్రజల్లోకి ఎలా ప్రజల్లోకి ఎలా వెళ్తున్నారంటే ఇంకా ఎన్నికలకి పది రోజుల సమయం మాత్రమే ఉంది. ఈ నేపథ్యంలో ఏ విధంగా ఉంది?
ఆల్మోస్ట్ అంతా మేము ఇంటింటికి చెల్లామండి. ఇంకేదో కొద్దిగా ఉంది, అది కూడా కవర్ వెళ్ళిపోయి చెప్పాలి మాకు ఈ గుర్తొచ్చిందని తిరుగుతున్నాము డోర్ టు డోరు. బాగుంది, ప్రజల స్పందన అయితే బాగుంది. మీకు మళ్ళీ పాత గుర్తే వచ్చిందని పసుపులేటి సుధాకర్ గ్లాస్ గుర్తు అంటారు ఆయన్ని, అట్లాగే అందరూ తెలుసు చెప్తున్నారు.
అయితే ప్రధానంగా ఎన్నిక
ఏ విధంగా కౌంటర్ ఇవ్వాలంటే అంటే అట్లాంటి వాళ్ళ గురించి మాట్లాడటం మాకు ఇష్టం లేదు. ఎందుకంటే కష్టపడి పని చేయాలి ఎవరైనా కానీ. కష్టపడి మనం ప్రజల్లోకి వెళ్ళాము, వాళ్ళు ఒక పార్టీ నుంచి ఉన్నారు, మేము ఇండిపెండెంట్ గా ఉన్నాము. ప్రజలు వాళ్ళకి తీర్పిస్తారు. ఈ లోపే కంగారు పడిపోయి అసలు అనవసరం అసలు మాట్లాడకూడని మాటలు ఫోర్ ట్వంటీ అని ఏదేదో మాట్లాడి ఒకళ్ళని ఇబ్బంది పెట్టి మనం అలా చేయాలి. మేము అలా చేయం, మేము అసలు చేయం అట్లా. మేము ప్రజల్లోకి ప్రజల కోసం వచ్చాం, వాళ్ళందరి కోసం కాదు కదా. మేము ప్రజల కోసం వచ్చాం, ప్రజల కోసం చేస్తాం. మేము ఏ ఎవరు అనేది భగవంతుడు చూస్తున్నాడు. మేము ఫోర్ ట్వంటీనా మా ప్రజలు, మన కావలి ప్రజలందరికీ మేమేంటనేది తెలుసు. మేము గత పదిహేను ఏళ్ల నుంచి, ఇప్పటి నుంచి కాదు, సర్వీస్ చేస్తానే ఉన్నాము. మాకు రూపాయి ఇస్తే మేము పది పైసలు ప్రజలకు ఖర్చు పెట్టడానికి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఉన్నాం. ఇంకా ముందు కూడా ఉంటాము. మా లైఫ్ లాంగ్ మేము ప్రజలకు ఖర్చు పెడతాం. ఫస్ట్ ఏంటంటే మా నియోజకవర్గం మా నియోజకవర్గం ఖర్చు పెట్టాలి, తర్వాత బయటికి వెళ్ళాలనేది మా ఆలోచన. ఏదైనా ఉంటే దాటి ఫస్ట్ మనం కావలి నియోజకవర్గం బాగుండాలి, తర్వాత ఏదైనా ఉండాలి అని. మాకు ఎంపీ టికెట్ వచ్చినా కానీ మేము ఒక్క రోజులోనే మాకు వద్దు అని బాబు గారి దగ్గర నుంచి ఎన్నో రిక్వెస్ట్ చేసినా కానీ అది అందరికీ తెలిసిన విషయమే. అయినా మేము బాబు గారిని కూడా మా కావలే కావాలి, మా కావలి ప్రజలు బాగుండాలని మేము ముందుకు వచ్చాం. అలాగే కావలి ప్రజలందరూ కూడా మమ్మల్ని ఖచ్చితంగా ఆదరిస్తున్నారు, ఆదరిస్తారు.
అయితే మేడం ప్రధాన
ఇప్పుడు అది మనం మా కొన్ని కొన్ని మాఫీ చేసుకోవాలో ఏదో చేసుకుంటారో వాళ్ళ గురించి మనకు తెలియదండి. మనమైతే బాబు గారి కోసం రాజమండ్రి వెళ్ళాము. ఆయన పెద్ద ఆయన ఆ జైల్లో పెట్టారని మేము ఆ యాభై మూడు రోజులు యాభై నాలుగు రోజులు మేము చాలా ధర్నాలు చేసాము. మనందరికి కూడా తెలుసు, మీ అందరూ కూడా ఇంటర్వ్యూలు తీసుకున్నారు. అప్పుడు మీరందరూ రాజమండ్రి కూడా వెళ్ళి తీసుకున్నారు. చాలా కష్టపడి చేసాము. ఎందుకనో మనకి టికెట్ రాలేదు, అందుకని మనము ఎవరిని నిందించట్లేదు. నిందిస్తే ఏమి రాదు కదా. మేము కష్టపడి చేసుకుంటాం, ప్రజల దగ్గరికి వెళ్తాము, ప్రజలు ఆశీర్వదిస్తారు, మనం చేసే పనులు చెప్తాము, మనం ఎలా అభివృద్ధి చెప్తామని దాని మీద ఉండాలి. కానీ వాళ్ళు ఫోర్ ట్వంటీ వీళ్ళు వన్ ట్వంటీ ఏదేదో చెప్పుకొని చేతగాని మాటలు మాట్లాడటం మాకు చేత కాదు అసలు.
అంటే ఒక్క నిమిషం ప్రజా చెప్పండి, అది కేసుల గురించి.